ఈసారి కడపలో జరుగుతున్న మహానాడుపై మీ స్పందన?
ప్రతి ఏటా అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈ యొక్క మహానాడు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి గతం కంటే ఈసారి పార్టీ అధికారంలో ఉన్నందున, ప్రజల మన్ననలు పొందినందున అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదిన కార్యక్రమం ఈసారి ఇంకా ప్రజల్లో ఆనందాన్ని తీసుకొచ్చింది. మరి ఇలాంటి సుపరిపాలనే అందించాలని మేము తెలంగాణ నుంచి వచ్చాం. ఆంధ్ర ప్రజల ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాం. గత వైసీపీ ప్రభుత్వం కంటే ఇప్పుడు చేస్తున్నటువంటి అభివృద్ధి బాగుందని రకరకాల డిపార్ట్మెంట్స్ వ్యక్తుల్ని కూడా కలిసాం, అడిగాం, ప్రజల్లో వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాం. అంతటా కూడా బాగుందని చెప్పారు. మాకు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి.
భోజన ఏర్పాట్లు అవి ఎలాగున్నాయి? ఇక్కడ ఏర్పాట్లు ఎలాగున్నాయి?
భోజనం ఏర్పాట్లు కానివ్వండి, మన విందు వినోదాలు మన ఇంట్లో అయితే ఎలా పెట్టుకుంటున్నామో అంతకంటే ఎక్కువగా ఏర్పాటు చేశారు. మన ఇంటి కుటుంబ సభ్యులకు బంధువులు వస్తే ఎలా మర్యాదలు చేస్తామో ఇక్కడ కూడా అలాంటి మర్యాదలే కొనసాగుతున్నాయండి.
ఈసారి చాలా ప్రత్యేకత కడప జిల్లాలో జరుగుతుంది, దీనిపై రాయలసీమలో జరుగుతుంది కదా మొదటిసారిగా.
చాలా ఆనందంగా ఉందండి. గత ప్రభుత్వం సైకోయిజంతో ఎక్కడికక్కడ తెలుగుదేశం అంటే ప్రజల్లో భయపడేలా చేశారు. ఈసారి అలాంటిది లేకుండా స్వేచ్ఛగా మేము సైతం తెలుగుదేశం పార్టీ ఇంకా అభివృద్ధి సాధిస్తాం, ఆ ప్రజలకు అభివృద్ధిని అందిస్తామని చెప్పి ఇంకా మాకు ఈ కడపలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి నుంచి వచ్చినాము. సత్యయుగంలో లక్ష్మీ నరసింహస్వామి, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు, అదే మన కలియుగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. ఈరోజు దేశంలో అదే విధంగా ప్రపంచంలో ఎక్కడా ఇటువంటి పార్టీ, ఇంత బలం ఉన్నటువంటి పార్టీ ఎక్కడా లేదు. మీరు చూస్తున్నటువంటి స్టాల్స్ ఏర్పాటు చేయడం కానీ, ఒక్కొక్క పార్లమెంట్కి ఒక్కొక్క స్టాల్ ఏర్పాటు చేసి, నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో ఏ పార్టీ కూడా ఇంత ప్రతిష్ట, ఇంత గొప్ప గొప్పతనం అనేది ఏ పార్టీ కూడా లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో విశ్వవిఖ్యాత నట నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీకి ఒక ఒక సిద్ధాంతము, ఒక పద్ధతి, ఒక ప్రణాళికలతో పార్టీని రూపొందించుకొని ఆనాటి నుంచి మనకి ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. మరి భవిష్యత్తులో కూడా మా యువ నాయకుడు మా అన్న లోకేష్ అన్న గారు ఇదే విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తూ ప్రపంచంలో ఏ పార్టీకి లేని ఘనత ఈ తెలుగుదేశం పార్టీకి వస్తుందని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. నా పేరు కంచర్ల చింటూ, నేను లోకేష్ యువసేన వ్యవస్థాపకుడిని. ధన్యవాదాలు. Thank you.
Thank you.
ముందుగా మదనపల్లి నుంచి వచ్చినాము. మాది ఉమ్మడి చిత్తూరు జిల్లా.
ముందుగా ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదినం పురస్కరించుకొని ప్రతి ఏడు ఈ మహానాడు అనేది చాలా సంప్రదాయ పద్ధ పద్ధతిగా ఒక సిస్టమాటిక్ అప్రోచ్ గా గావించిన గావించే విధంగా జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు, ఇటువంటి స్టాల్స్ కానీ ఇటువంటి సిస్టమ్ కానీ ఏ పార్టీ కానీ ఇంతవరకు ఏ పార్టీ చరిత్రలోనూ ఇలా జరిగింది లేదు, జరగబోదు కూడా. సో మన నందమూరి తారక రామ గారు రామారావు గారి జన్మదినం పురస్కరించుకొని ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో నలుమూలల్లో కూడా జరుపుకుంటున్నారంటే ఆయన ఆయన తెలుగు వారికి తెచ్చిన కీర్తే దీనికి కారణం. సో అందరూ దీన్ని విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి అందరికీ ధన్యవాదాలు. సెలవు.
ఏర్పాట్లు అవి ఎలాగున్నాయి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ప్ర ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం నుంచి వచ్చాము. మేము గొట్టిపాటి లక్ష్మీ మేడం గారి నుంచి నియోజకవర్గం నుంచి వచ్చామండి. మేము
ఏర్పాట్లు అవి ఎలాగున్నాయండి?
ఏర్పాట్లు అన్నీ కూడా బాగున్నాయండి. దేని దానికి రూట్ మ్యాప్ కూడా బాగా ఇచ్చారు. పోలీసులు కూడా అన్నలు, పోలీసు అన్నలు అందరూ కూడా ఎక్కడికక్కడికి ఈ రూట్ ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళండి, తెలియని వాళ్ళకి కూడా క్షుణ్ణంగా చిన్నపిల్లలు చెప్పినట్టు పోలీసు అన్నలు కూడా అందరూ వివరంగా చెబుతున్నారు. ఎవరు ఇబ్బంది పడకుండా వచ్చాము మేమైతే. ఇంత హడావిడిగా ఉన్నా సరే ఇన్ని జంక్షన్లు ఉన్నాయి, జంక్షన్లో కన్ఫ్యూజ్ అవుతాం అనుకున్నాం. ఎక్కడికెక్కడికి పోలీసు అన్నలు ఉండి అందరినీ ఏ దారికి దారి పంపించారన్న.
ఎ- ఎలాంటి ఇబ్బంది లేకుండా మొత్తం అన్ని కూడా చూసుకున్నారు.
మొత్తం మొత్తం సూపర్గా ఉంది ఏర్పాట్లన్నీ.
ఆ, వసతులు అవన్నీ కూడా ఏర్పాట్లు చేశారు.
ఆ వసతులు ఉన్నాయి, ఎక్కడ బయో టాయిలెట్స్ ఉన్నాయి, రూమ్స్ ఇచ్చారు, కళ్యాణ మండపాలు బుక్ చేశారు. ఇక్కడ కూడా పార్కింగ్ కూడా అసలు చాలా ప్లేస్ ఉందండి. మేము పార్కింగ్ చాలా ఇబ్బంది పడుతున్నాం, ఒక కిలోమీటర్ దూరం ఉంది అనుకున్నాం, కానీ ఇక్కడ దగ్గరలోనే అందుబాటులో ఉంది, వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది, బాగుందండి.
కూటమి ఏర్పాటు చేసిన తర్వాత మొదటిసారి జరుగుతున్న కూటమి ప్రభుత్వంలో ఇది జరుగుతున్న మహానాడు, అలాగే ఎన్టీ రామారావు గారు కూడా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత జరుగుతున్న మహానాడు, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఈ ఈ ఎన్డీఏ కూటమి అధికారంలో వచ్చినందుకు అందరు కృతజ్ఞత చెబుతున్నాము. బీజేపీ వారికి, జనసేన వారికి, అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కూడా బాగా అణిగిపోయి ఉన్నాం. అణిగిపోవడం అంటే ఇంకా రాజ రాజరికం అనేది వచ్చింది. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి గెలవటం ద్వారా స్వేచ్ఛ అనేది వచ్చింది. ఫ్రీగా మాట్లాడుకోవటం, ఫ్రీగా పని చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు అంటే భయపడుతూ ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ద్వారా బాగా ఫ్రీనెస్ వచ్చింది.
ప్రభుత్వం ఎలా పనిచేస్తుందని?
హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుందండి. ఒక్కోటి ఒక్కోటి అంటే అన్నీ ఒకసారి అని చెప్పలేం, కానీ మొట్టమొదటి మన పెన్షన్ తీసుకున్నట్లయితే ఆయన ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈయన ఒక రెండు నెలలకే వచ్చిన అధికారం వచ్చిన వెంటనే నాలుగు వేలు చేశాడు అనమాట. మూడు వేలు నాలుగు వేలు చేసేసాడు. ప్లస్ దాంతోపాటు అంతకుముందు మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఫస్ట్ నెలలో ఇచ్చేసాడు. అది బాగుందండి మాకు. అలాగే సూపర్ సిక్స్ కూడా రేపు అమలు అవుతున్నాయి. బస్సు ఆగస్టులో ఆగస్ట్ నెలలో బస్సులు ఫ్రీ బస్సు ఉంటుంది. అలాగే అన్నా క్యాంటీన్లు చాలా వరకు ఓపెన్ చేస్తారు. చాలా మంది కూడా పేదవాళ్ళందరూ కూడా పని చేసుకునే వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్కి వెళ్ళి భోజనం చేసి అన్నదాత సుఖీభవ అని చెబుతున్నారు సార్. అంతకుమించి ఏం కావాలి మనకి, మన పార్టీకి?
ఆ దర్శి నియోజకవర్గంలో మా లక్ష్మీ మేడం గారు అయితే ఎక్సలెంట్గా చేస్తున్నారు. ఏవైతే రెండు వేల పంతొమ్మిదిలో వర్కులు చేశారో పంతొమ్మిది తర్వాత ఆగిపోయినాయి, అసలు ఎవరు పట్టించుకోలేదన్నమాట. ఆ వచ్చిన ఫస్ట్ మంత్లోనే ఆ డిగ్రీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజీ కానీ, తర్వాత పార్కులు కానీ, తర్వాత ఈ టీటీడీ కళ్యాణ మండపం కానీ, రోడ్లు మరీ మా తా దర్శి నియోజకవర్గంలో అయితే రోడ్లు చండాలంగా ఉన్నాయి. ఆ రోడ్లు వచ్చిన ఒక నెలకే ఆ గ్రాంట్ రిలీజ్ చేసి ఎక్కడ రోడ్లు అక్కడ మరమ్మతులు చేసేసారు, కొత్త రోడ్లు ఇచ్చారు. ప్రతి పంచాయతీకి కూడా ఇరవై నుంచి యాభై లక్షల దాకా వర్కులు ఇచ్చారు. ఎస్సీ కార్పొ ఎస్సీ సప్లాన్ ఉంది, కొన్ని ఊర్లకైతే ఆ ఎస్సీ కాలనీలు ఏవైతే ఉన్నాయో మొత్తం తారు రోడ్లు వేసేసారు. ఇంత గుంతలతో ఉన్న రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అనేది ఈరోజు నెంబర్ వన్గా ఉంది రోడ్లన్నీ. లక్ష్మీ మేడం గారు బాగా కష్టపడి వర్క్ చేస్తున్నారు. అదే మా అదృష్టం, గొట్టిపాటి మేడం గారు దొరకడం మా అదృష్టం, దర్శి నియోజక ప్రజల అదృష్టం. అదే
లోకేష్ గారి గురించి మీరు ఏమంటారు?
number one work, hard worker sir, hard worker. మా ఇన్స్పిరేషన్ కూడా ఆయన. మా గొట్టిపాటి లక్ష్మీ మేడం గారి ఇన్స్పిరేషన్ కూడా లోకేష్ అన్నే, మా అందరికి కూడా లోకేష్ అన్నే. ఆయన హార్డ్ వర్క్ సార్, ఇంకేం లేదు, hard work hard work hard work. అది బాగా నచ్చింది, మేము ఇన్స్పైర్ అయ్యాం. ఆయన చూసి మేమంతా కూడా ఆ దర్శి నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చేసాం అనమాట. పార్టీ కష్టపడుతున్నాము, వర్క్లు చేస్తున్నాము, పింఛన్లు కావాలన్నా ఇంటి దగ్గర అడిగి తెలుసుకొని రేషన్ కార్డులు కానీ ఆయన ఇన్స్పిరేషన్తో వర్క్ అంతా చేసి పెడుతున్నాం. ఒక సైనికుల్లా పనిచేస్తున్నాం మేమందరం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జే పంగులూరు మండలం, అద్దంకి నియోజకవర్గం.
జేపంగులూరు మండలం అండి, అద్దంకి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని.
మీకు ఫస్ట్ టైం కడపలో జరుగుతుంది ఎలక్షన్ నెగ్గిన తర్వాత ఫస్ట్ మహానాడు ఎలా అనిపిస్తుంది?
ముందుగా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి మా యొక్క నివాళులు అర్పించుకుంటూ ఈ యొక్క కడపలో ఈ మహానాడు జరగటం అనేది ఒక సంక్షేమానికి, అభివృద్ధికి ఒక చిరునామా అని చెప్పగలుగుతున్నాను. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ మహానాడు జరగటం. ఒక అహంకారికి, ఒక సైకోకి, ఒక సంక్షేమానికి అభివృద్ధికి మధ్య జరిగిన ఎలక్షన్లో ఒక విజయం సాధించి అత్యధిక మెజారిటీతోటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది జరిగింది. దాని సందర్భంగా ఈ యొక్క కడప కడప గడ్డ మీద తొలిసారిగా ఈ యొక్క మహానాడు జరగటం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది.
ఏర్పాట్లన్నీ ఎలా జరుగుతున్నాయి?
చాలా చక్కగా ఉన్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయండి.
భోజనాలు అన్నీ బాగున్నాయి?
భోజనాలు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
మహానాడు ఏర్పాట్లు అయ్యే కడప జిల్లాలో జరుగుతుంది, ఎలాగుంది ఏంటి?
చాలా చక్కగా ఉందండి. అన్ని ఏర్పాట్లు చక్కగా చేస్తున్నారు. భోజన సదుపాయాలు కూడా ఎటువంటి లోపం లేకుండా మా పార్టీ వాళ్ళు నిర్వహిస్తున్నారు.
మొద మొదటిసారిగా కడపలో జరుగుతుంది, దానిపై మీ స్పందన ఏంటండి?
నేను కూడా మొదటిసారిగా ఎన్టీఆర్ విషయం ఇక్కడికి వచ్చేందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు
కూటమి నగ్గిన తర్వాత మొదటిసారి జరుగుతున్న మహానాడు ఇది, ఏర్పాట్లు ఎలాగున్నాయండి?
అవును,
భోజనాలు అయ్యి ఎలాగున్నాయి?
అన్ని చాలా సంతోషదాయకంగా.
మహానాడు ఏర్పాట్లు ఎలాగున్నాయండి?
మహానాడు ఏర్పాట్లు చాలా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా కార్యకర్తలకి ఏ ఇబ్బంది లేకుండా కూడా ఇక్కడ అన్ని రకాల వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలీస్ సెక్యూరిటీ ఇక్కడ ప్రాంగణంలో చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ చాలా మర్యాదగా కార్యకర్తలు రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు. ఇందుకు పోలీస్ శాఖ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ క్రమశిక్షణ వీటన్నిటి కూడా ప్రధానమైన కారణం చంద్రబాబు గారి గైడెన్స్లో తన కుమారుడు లోకేష్ గారి నాయకత్వం. ఈ రోజున లోకేష్ అనే పేరు చెప్తే స్వర్ణాంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక కలల ప్రప కలల ప్రపంచంలోకి వెళతా ఉంది. ఎలాంటి ప్రపంచం అంటే స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో అతను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి తన భవిష్యత్తు ఎలా ఉండాలో అదేవిధంగా స్వర్ణాంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్క విద్యార్థి కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, రైతు కానివ్వండి, ఇంకా రకరకాల వర్గాల ప్రజలు, ఎస్సీ, బీసీ, ఎస్టీ అన్ని రకాల వర్గాల ప్రజలు కూడా ఆ స్థాయిలో అభివృద్ధి చెందినటువంటి కోణంలో తన యొక్క ఆలోచన విధానం ఉండటం అనేది సహజం. ఎందుకంటే తను చదువుకున్న విధానం చాలా ఉన్నతమైనది. గతంలో చేసినటువంటి సైకోలాగా ఉండటం అనేది జరగదు. ఎందుకంటే ఆ సైకోకి అక్షరముక్క చదవటమే రాదు. అంతా కూడా ఎవడో ఒకడు వచ్చి తలకాయ ఊపితే ఆ తలకాయని మళ్ళా అదే విధంగా ఊపేటువంటి వ్యవస్థను మనం చూసాం. అందుకనే ఆ వ్యవస్థను కుప్పగూల్చి ఇవాళ లోకేష్ నాయకత్వంలో, చంద్రబాబు నాయకత్వంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి వ్యవస్థ కావాలని కోరుకున్నారు. కాబట్టి అతని యొక్క సామ్రాజ్యాన్ని కుప్పగూల్చి ఈ రోజున అందరికీ కూడా, యువతకి అలాగే పెద్దవారికి, ముఖ్యంగా నాలుగు వేల రూపాయల పెన్షన్తో ఇవాళ స్వర్ణాంధ్రప్రదేశ్ పెద్దవాళ్ళందరూ కూడా కళకళలాడుతూ ఉన్నారు. ఏ మాత్రం కూడా నాకు నెలాఖరికి నా వైద్యం ఏంటి, నాకు నా బట్టలు ఏంటి, నాకు ఇంకొకటి ఏంటి, నా కూడు గుడ్డ ఏంటి, ఏ మాత్రం దిగులు లేకుండా హాయిగా నిద్రపోయేటువంటి, హాయిగా జీవించేటువంటి వ్యవస్థని ఒక్క సంవత్సరంలో తీసుకురావడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఇది భారతదేశంలోనే ఏ ఒక్క ముఖ్యమంత్రికి కూడా రాని ఆలోచన. అంతటి సహజంగా తన యొక్క అనుభవంతో ఏ మాత్రం కష్టం లేకుండా చిన్న చిన్న ఆలోచన పెట్టకుండా ఒక పెద్ద ప్రణాళికతో ఈ వ్యవస్థనంతా కూడా పూర్తిగా ఒక్క సంవత్సరంలోనే మార్పు చేసి చంద్రబాబు గారు అభివృద్ధి వైపు దూసుకు వెళుతూ ఉన్నారు. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతి అత్యంత శరవేగంగా అభివృద్ధి చెందడానికి అడుగులు వేస్తా ఉంది. దీనికి అందరూ గర్వించాలి. ముఖ్యంగా ఈ నాయకుడు నాయకులు తయారు చేసే నాయకుడు కాబట్టి వ్యవస్థలు ఇవాళ ఇమీడియట్ మార్పులు చెందాయి. ఇవాళ ఏ విధంగా సో సోకాల్డ్ ఎస్ బాస్ అనేటువంటి అందరూ కూడా జైళ్ళు పాళ్ళు అవుతున్నారో చూస్తా ఉన్నాం.
ఆ ఎస్ బాసులందరికీ కూడా ఎలాంటి నికృష్టమైన జీవితాన్ని అనుభవిస్తున్నారో చూస్తున్నాం. ముఖ్యంగా అధికారులకి ఒక పెద్ద గుణపాఠం జరుగుతూ ఉంది. తాను వాళ్ళంతా కూడా చదువుకున్న చదువులకి సార్థకత తీసుకురావాలంటే ఎలా జీవించాలి, ఎలా వాళ్ళ యొక్క డ్యూటీల్ని పెర్ఫామ్ చేయాలనేది నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ గైడెన్స్ మొత్తం కూడా చంద్రబాబు గారు లాంటి, లోకేష్ గారు లాంటి నాయకత్వంలో పనిచేయవలసి ఉంది. ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే నాయకులు అయినా అలాగే అధికారులైనా కూడా ఎలాంటి నీచమైనటువంటి బ్రతుకులు బ్రతుకుతారో వాళ్ళ యొక్క చేసినటువంటి నిర్వాహకం వల్ల మనం చూస్తూ ఉన్నాం. వాడు వల్లభనేని వంశీ కావచ్చు, లేదంటే వాడు కొడాలి నాని కావచ్చు, లేదంటే ఇంకొకడు వాడు బోరుగడ్డ అనిల్ కావచ్చు, లేదంటే వాడు సురేష్ కావచ్చు, ఎవడైనా సరే తొక్కి నార తీస్తాం అనేటువంటివి ఇది తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక చర్య కాదు. ప్రజలు అలాంటి కోరిక కోరుకొని వాళ్ళకి అలాంటి శిక్షలు పడాలని అధికారులైనా, ఈ ఆంజనేయులైనా, ఇంకొకడైనా, వాడు ధను ఓఎస్డి ఆఫ్ సోకాల్డ్ జగన్ అయినా, లేదంటే ఇంకొక ధనంజయ రెడ్డి అయినా, గజ్జలైనా, ఇంకోటైనా, ఎవడైనా సరే ప్రజా అభిప్రాయానికి, ప్రజా నిర్ణయానికి తలదించాలని చెప్పేసి చెప్పడం కోసమే ఇలాంటి తీర్పునిచ్చారు. అదేవిధంగా ప్రభుత్వం ఆ విధంగా ప్రయాణిస్తూ ఉంది. ఇలాంటి ప్రభుత్వం అనేది ప్రతి రాష్ట్రంలో ఉంటే భారతదేశం ప్రపంచంలోని అన్ని దేశాల కంటే కూడా ముందు అడుగులో ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఒక తెలుగుదేశం కార్యకర్తగా గర్విస్తూ ఈ మాట చెప్తూ ఉన్నాం.